ఈరోజు మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ దాదాపు 3-4 మాసాల నుంచి మరి మనం పంపిణీ కార్యక్రమం చేయలేకపోతున్నాం. మరి దానికి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు వివేకన్న గారు కూడా రావడం జరిగింది. మరి మా మంత్రి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరి మా నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయన్న. మరి మీరు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు. మాకు కొన్ని సమస్యలు మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలా రోడ్లు డ్యామేజ్ అయిపోయినాయి. మరి కనీసం వాటికి మినిమం మాకు ఇంత బడ్జెట్ ఇచ్చినట్టయితే, ఇందాక మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం, చాలా రోడ్లు డ్యామేజ్ అయినాయి. మరి దానికి కొంతైనా కొంత మాకు తక్షణము కొంత మంజూరు చేయించవలసిందిగా మీరు రిక్వెస్ట్ చేస్తున్నాం మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున. మరి అదేవిధంగా మరి కొన్ని స్కూళ్ళల్లో కూడా ఫర్నిచర్ రాలేదు ఇప్పటి వరకు, స్కూల్లో కూడా సమస్యలు ఉన్నాయి. మరి ఇప్పుడు సమయం లేదు కాబట్టి మరి ఇప్పటికి మనకు చాలా లేట్ అయింది, చాలా సమస్యలు ఉన్నాయన్న. మరి మీరు ఒకసారి మళ్ళీ వచ్చినప్పుడు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టుకుంటే మీరు సమయం ఇస్తే మనం ఒక 2-3 గంటలు నియోజకవర్గం ఇష్యూస్ మీద, ఇరిగేషన్ కాలువల మీద, ల్యాండ్ ఎక్విజిషన్ మీద, మరి గతంలో మరి కెనాల్స్ కట్టుకున్నాం, మరి ఇప్పుడు మరి సబ్ కెనాల్స్ పూర్తిగా లేవు. మరి వర్షాలు బాగా పడ్డాయి, అందరికి కూడా మరి సబ్ కెనాల్ ద్వారా నీళ్లు అందించినట్టయితే ఇప్పుడు పండిన ధాన్యాన్ని రెట్టింతలయ్యే అవకాశం ఉన్నది. మరి దయచేసి మీరు మళ్ళొక్క రోజు టైం ఇస్తే ఒక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు కలెక్టర్ల రివ్యూ పెట్టుకుందామన్నా, మీరు ఎప్పుడు టైం ఇస్తారో చెప్పుండ్రి. మరి ఇంకా వేరే వేరే సమస్యలు కూడా చాలా రోజుల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పటికి ఇప్పుడైతే కొంత కొంత మాకు డబ్బులు ఇచ్చినట్టయితే ఈ రోడ్లు డ్యామేజ్ అయినాయి, పంచాయతీ రోడ్ సంబంధించింది, R&B సంబంధించింది, ఈ రోడ్లకు మరమ్మతులకు మరి కొంత నిధులు కేటాయించవలసిందిగా మరి మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని కోరుతున్నా. మరి అదేవిధంగా మరి మీరు ఎప్పుడు మాకు సమయం ఇస్తారో మీరు ఒక 2-3 రోజుల ముందు ఇస్తే మరి మన నియోజకవర్గ సమస్యల మీద, మరి వ్యవసాయం సంబంధించింది, ఇరిగేషన్ సంబంధించింది, పంచాయతీ రోడ్లు, R&B రోడ్లు, ఈ సమస్యల మీద మీరు పూర్తిగా మరి క్షుణ్ణంగా పరిశీలించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మరి మీరు దుబ్బాక నియోజకవర్గాన్ని మరి గతంలో మాకు సరే ఇబ్బంది పూర్తిగా కాలువలు ఆగిపోయిన కాలువలు గతంలో ఉన్నాయి పూర్తిగా అయినప్పుడు ఎలక్షన్ వచ్చి కొన్ని పెండింగ్లో పడ్డాయి. దాన్ని పూర్తి చేస్తే మరి యాసంగి నాట్లు పోసుకోవడానికి కూడా అందరు సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు మన వర్షాకాలం సంబంధించిన వడ్లు ఏదైతుందో కొనుగోలు కేంద్రాలు పోయిన వర్షాకాలం కంటే కూడా ఈసారి ఎక్కువ వచ్చినాయి. మరి దానికి గోదాముల సౌకర్యం కానీ, మరి గన్ని బ్యాగ్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ మరి సౌకర్యాలు కల్పించి రెగ్యులర్గా మానిటరింగ్ చేసి 2 మాసాలు మరి దీన్ని పర్యవేక్షించవలసిందిగానే మంత్రి గారిని కోరుతున్నా. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలోనే అత్యధికంగా ఈసారి వర్షాలు పడి మంచి పంట వచ్చింది. దుబ్బాక నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా మరి ఈ వర్షాలు పడడం వల్ల మంచి పంట వచ్చింది. కాబట్టి దయచేసి మరి గోడౌన్స్ లేవు, సరి అయిన సమయంలో మరి రైస్ మిల్లర్లతోటి కూడా మాట్లాడి మాకు గోడౌన్ సౌకర్యం కానీ, మరి తార్పాలు కానీ, మరి మొక్కజొన్నలు కూడా కొనుగోలు కేంద్రాలలో ఇప్పటి వరకు మొక్కజొన్నలు కొనుగోలు కేంద్రాలు ఎక్కడ కూడా స్టార్ట్ కాలేదు.
మరి ప్రైవేటు వ్యక్తులు 1800కు క్వింటాల్ లెక్క కొంటున్నారు. మరి మన గవర్నమెంట్ కొన్నట్టయితే ఒక 600 రూపాయలు రైతులకు అడిషనల్గా మరి లాభం జరుగుతుంది. మరి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను కూడా తక్షణమే మరి ప్రారంభించాలని చెప్పి మరి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. మరి ఏది ఏమైనా మరి దుబ్బాక నియోజకవర్గం మరి పూర్తిగా వ్యవసాయ ఆధారిత మరి పంటలు చాలామంది నూటికి 100కు 100% మరి అందరూ కూడా రైతుల సమస్యల మీద నేను మాట్లాడుతున్నా కాబట్టి దయచేసి మరి రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో మరి ఉమ్మడి జిల్లాలనే అత్యధికంగా ఈ సంవత్సరం పంట పండిన నియోజకవర్గం దుబ్బాక నియోజకవర్గం. మరి సమస్యల మీద పూర్తిగా స్పందించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఎందుకంటే సమయం బాగా అయిపోయింది, ఇప్పుడు 5 అవుతున్నది, మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి మీతోటి మేము వ్యక్తిగతంగా మళ్ళొకసారి జిల్లా స్థాయిలో మీరు మీటింగ్ పెట్టినట్టయితే నియోజకవర్గం సమస్యలను కూడా పూర్తిగా పరిశీలించి మరి అన్ని విధాలా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా మంత్రి గారిని కోరుకుంటూ, మరి ఈరోజు దుబ్బాకు నియోజకవర్గానికి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినందుకు నియోజకవర్గ ప్రజల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలంగాణ. మరి పెద్దలు గౌరవనీయులు వివేకన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మన ఎస్సీ కమిషన్ చైర్మన్ వెంకటయ్య గారు, ఇంకా పిఏసిఎస్ చైర్మన్ కైలాష్ గారు, ఇంకా ఈ కార్యక్రమంకి వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. సమయం ఎక్కువైపోయింది, ఎందుకంటే చెన్నూరులో ఒక వ్యక్తి గోదావరి నీళ్ళలో ఆయన మునిగిపోయినాడు. అవన్నీ అయ్యే వరకు కొద్దిగా లేట్ అయిపోయింది, అందు గురించి లేట్ రావడం జరిగింది. సో మీరందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమంకి వచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే 2 గంటలు వెయిట్ చేస్తుందంటే చాలా సమయం అయిపోయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ప్రజాపాలన వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము గ్యారంటీ కార్డు ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారికి ఇదే ఏంటి రివ్యూ, ఎంతమందికి మనము 200 యూనిట్స్ సప్లై చేస్తున్నాము, గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నాము, మీ అందరికీ ఫ్రీ బస్ ఎంతమంది మహిళలు వాడుకుంటున్నారు.
దాని తర్వాత సన్న బియ్యం మోస్ట్ ఇంపార్టెంట్, అందరికీ కూడా సన్న బియ్యం అందరికీ కూడా వస్తుందా లేదా అని చెప్పి వాళ్ళందరినీ కూడా వారిని అడగడం జరిగింది. 10 సంవత్సరాలు మనమందరము రేషన్ కార్డు రాలేదు. రేషన్ కార్డు రావాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఈ డిస్టిక్లో 26,000 కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి, 26,000 కొత్త రేషన్ కార్డులు ఇచ్చినారు. సో మీ అందరికీ కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో మీ అందరికీ ఈ 200 యూనిట్లు మళ్ళీ మీకు ఫ్రీ వస్తుంది. మీరు ఆ సైట్ ఓపెన్ చేసి ఈ 200 యూనిట్లు కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఎవరికైతే ఈ గ్యారంటీ కార్డు ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ రావటం లేదో ఇవన్నీ కూడా అమలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. నేను వారికి ఇదే చెప్తున్నాను. 3,500 ఇందిరమ్మ ఇల్లులు అందరు కూడా ఎదురు చూస్తున్నారు. ఏ ఉక్కండి కొంచెంసేపు. 3,500 ఇందిరమ్మ ఇల్లులు మనకు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ కావడం జరిగింది. వారు ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు. దాంట్లో చాలా మటుకు అందరు కూడా బేస్మెంట్ వరకు కట్టుకున్నారు. వారికి 1 లక్ష రూపాయలు వారి అకౌంట్లో వస్తుంది. మీరందరూ కూడా ఇదే కార్యక్రమం మీరు కొంచెం చొరవ తీసుకొని ఈ తొందరగా కట్టుకుంటే, ఎందుకంటే ఇంతకుముందు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్స్ ఇచ్చినప్పుడు మీ అందరికీ ఇదే కోరినాను. ఈ ఇందిరమ్మ ఇల్లులో పేమెంటు కేవలం కంప్యూటర్ వైజ్ వస్తుంది. కంప్యూటర్లో ఫోటోగ్రాఫ్ తీసుకొని మీరు నిజంగానే 600 స్క్వేర్ ఫీట్ లోన్ కట్టినరా లేదా, కట్టినప్పుడే ఏదైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చిండ్రో దాని ప్రకారంగానే పేమెంట్ అవుతుందని చెప్పి మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ ఫ్రేమ్వర్క్లో ఉంటారో వారికే ఈ పేమెంట్ లభిస్తుంది. సో మీరందరూ కూడా కొద్దిగా ధ్యాస పెట్టి ఈ 600 స్క్వేర్ ఫుట్ లోపలే కట్టుకోవాలి. ఎందుకంటే ఈ వచ్చే డిసెంబర్లో మళ్ళీ ఒక్కసారి ఈ నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము సుమారు 17 లక్షల ఇందిరమ్మ ఇల్లులు కట్టబోతున్నారు. దాంతోపాటు మీ అందరికీ కూడా సన్న బియ్యం ఏదైతే ఇస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వము 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ అందరికీ సన్న బియ్యము ఇస్తున్నారు. సో మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం కేవలం బీద ప్రజలకు ఎట్లా ఆదుకోవాలి, మీకు ఎట్లా స్కీమ్స్ ద్వారా సహాయపడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వము మీకోసం పనిచేస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి చాలా ఖజానా ఖాళీ ఉండే 8 లక్షల కోట్లు అప్పు అయినప్పటికీ కూడా సుమారు 5,000 కోట్ల రూపాయలు నెలకు కేవలం మిత్తి కడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ స్కీమ్స్ కూడా, ఈ గ్యారంటీ స్కీమ్స్ అమలు చేసి ప్రజలకు, బీద ప్రజలను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పినారో, మన వర్షాల వలన చాలా చోట్ల తెలంగాణ వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా రోడ్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అయినాయి. ఇవన్నీ మరమ్మతులు చేసే అవసరం ఉన్నది. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంకి రాయడం జరిగింది. నేను కూడా కోరుతున్నాను, ఎమ్మెల్యేస్ అందరు ఎంపీస్ కూడా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే స్కీమ్ ఉన్నదో కేంద్ర ప్రభుత్వంలో దాని ద్వారా, ఎందుకంటే ఇది ఎవరి చేతిలో లేదు, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ స్కీమ్ ద్వారా మన రాష్ట్రానికి కూడా నిధులు వారు డిస్బర్స్ చేస్తే మనం ఈ రోడ్స్ అన్నీ కూడా సరిగా మరమ్మతులు చేసుకోవచ్చు. నేను కూడా రేపు క్యాబినెట్ సమావేశం ఉంది, ఈ సమస్య క్యాబినెట్లో కూడా మాట్లాడి ఎట్లా మన ఈ ప్రాంతంలో ఎక్కడైతే ఈ వర్షాల వలన ఇబ్బందులు కలిగినాయో, ఫర్నిచర్ అయినా కానీ స్కూల్ మరమ్మతులు అయినా కానీ ఇవన్నీ కూడా సరిగా చేయాలని చెప్పి రేపు క్యాబినెట్లో చర్చించి మన డిస్ట్రిక్ట్కి, మన ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్కి నిధులు కల్పించేలాగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ మళ్ళొకసారి మన జిల్లా కలెక్టర్ గారు, మన అధికారులందరూ కూడా సరిగా పనిచేస్తున్నారు. మీకు నిజంగా ఏమైనా కష్టాలు ఉంటే మీరు అందరూ కూడా ఏదైతే కలెక్టర్ గారు వీక్లీ పబ్లిక్ డే ఉందో ఆ రోజు వెళ్ళి మీరందరూ కూడా కలెక్టర్ గారితో మీ రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఇంకేమైనా ఉంటే నా దగ్గరికి రండి, నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్తూ మళ్ళొకసారి మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మీకు కొత్త రేషన్ కార్డులలో, సన్న బియ్యంలో, గ్యారంటీ కార్డు అమలు చేయడంలో ఇవన్నిట్లో కూడా ముందుంటుందని చెప్పి మీకు భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు గారి చేతుల మీద ప్రతి మండలానికి 2 చెక్కుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మిగతా అందరికీ కూడా తమ తమ తహసీల్దారులందరూ కూడా అందరి చెక్కులు పంపిణీ చేసిన తర్వాతనే వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి మండల్ వైజ్ ఒకసారి రండి. ఫస్ట్ ఏమన్నా
దౌలతాబాద్ మండల్ సయ్యద్ ఆశా.
అయిపోతుంది.
ఏడున్నది మండలంతో రమ్మని రమ్మని తొందర రమ్మని.
పేరు చెప్పండి.
నూర్జహాన్ రామ, నూర్జహాన్ గారు ఏమమ్మా ఇట్లా చేసుకుంటే ఎట్లా మీరు?
क्या नाम है अम्मा? नूर जहां। మైక్లో చెప్పండి సార్. సరే, आप इसको चेंज कर लो, अभी फोटो तो ले लो आप। అమ్మా, ఇది వేరే ఉంది, నూర్ జహాన్.
చెక్కులు వాళ్ళ గడ్డ.
సరే తర్వాత చేంజ్ చేసుకుంటాం.
సరే, లేవు మా పక్కన.
అరే మీరు
ఏ ఫోటోలన్నా ఈ పైన ఫోటోలు చేంజ్ చేయమంటారు.
మీ పేరేంటి?
ఇక జూబ్లీ ఓడిపోయినాక ఎక్కడ ఉండదు ఫోటో.
మేమే పోతా బాబు. అమ్మా నెక్స్ట్ అమ్మా కలెక్టర్ గారు. ఏమైంది భయ్ ఎంఆర్ఓ గారు? క్యా హువా? ఏం పేరమ్మా? రాజారాం లక్ష్మమ్మ, దౌలతాబాద్. నెక్స్ట్ పామ్మ జరగమ్మా, దామ్మా. ఏం పేరమ్మా? చలో పామ్మ తీసుకొని తొందర పోవాలి ఇక. చలో దాయిటా. सियासत में पॉलिटिक्स में कुछ कुछ बात करते हैं, उसको गुस्सा करे तो कैसा साहब आप?